హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? సో ఈ వీడియో వచ్చేసరికి ఓరియో మిల్క్ షేక్ అనమాట. సింపుల్ అండ్ ఈజీగా ఇంట్లోనే ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, చాలా ఫాస్ట్గా తయారు చేసుకోవచ్చు. అండ్ ఒక ఓరియో బిస్కెట్ ప్యాకెట్ అనేది తీసుకున్నాను. సో ఇలా ముక్కలు చేసుకొని మిక్సీ జార్లో తీసుకోండి. అండ్ పెద్ద ముక్కలుగానే ఉంచుకోండి, ఎందుకంటే మధ్య మధ్యలో తగిలితే బాగుంటాయి. ఇక్కడ మిల్క్ అయితే బాగా చిల్గా ఉండేటట్టు చూసుకోండి, అంటే బాగా చల్లగా ఉన్న పాలే వేసుకోండి. అండ్ ఇక్కడ ఫ్రెష్ క్రీమ్ అనేది యాడ్ చేశాను, మీ దగ్గర ఉంటే యాడ్ చేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇక్కడ షుగర్ కూడా యాడ్ చేశాను, తక్కువ యాడ్ చేసుకోండి, ఎలాగో క్రీమ్ ఉంటుంది కదా. అండ్ బాగా ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత ఐస్ క్యూబ్స్ అనేవి ఒక ఫోర్ టు ఫైవ్ యాడ్ చేసుకున్నాను అనమాట, ఎలాగో మిల్క్ చిల్గానే ఉంది కదా అని. సో క్రీమ్ అనేది ఇలాగ ఫాస్ట్గా కరగదండి. అండ్ పైనుంచి ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకున్నాను, అలాగే ఐస్ క్రీమ్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇక్కడ మేము నిక్ ఐస్ క్రీమ్ తీసుకున్నాం, కాకినాడలో ఇది చాలా ఫేమస్ అండ్ చాలా బాగుంటుంది. ఏ వెరైటీ అయినా నిక్లోనే తీసుకుంటాం మేము. అండ్ ఇక్కడ ఆల్మండ్ యూస్ చేస్తున్నాం, ఎందుకంటే నట్టిగా ఉంటుంది, కొంచెం మిల్క్ షేక్ తాగినప్పుడు బాగుంటుందని. సో ఒకసారి ఇలా మిక్స్ చేస్తే సరిపోతుంది. మిక్స్ చేసిన తర్వాత గ్లాస్లో సర్వ్ చేసుకోవాలి. అండ్ చాక్లెట్ సిరప్ ఏమైనా ఉంటే మీరు పైనుంచి యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను two scoops of ice cream add చేశాను. అండ్ అలాగే ఓరియో బిస్కెట్ ఉంది కదా, సో దాన్ని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసేసి పైనుంచి గార్నిష్ చేసుకున్నాం అనమాట. అండ్ పైన బిస్కెట్ ఎక్కువ యాడ్ చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఫైనల్గా స్ట్రా పెట్టుకొని తాగితే చాలా బాగుంది, బయట కొన్న దానికన్నా ట్రస్ట్ మీ చాలా బాగుంది. సో ఇలా సర్వ్ చేసుకొని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లో. Please like, share and subscribe to my channel. Thank you for watching. Bye.